నమస్తే అండి, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. సోషల్ మీడియా వచ్చిన తర్వాత మంచి వాళ్ళని కూడా చెడు వాళ్ళేమో అని అనుమానించే స్థితికి దిగజారినాం మనం. ఎందుకంటే సోషల్ మీడియాలో ఉన్న పేర్లు అదరివేనా, వాళ్ళ అమ్మనాన్న పెట్టినాయా, లేకపోతే అది మధ్య సోషల్ మీడియా కోసం పెట్టుకుండా అది ఫేస్బుక్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు అని అనుమానాలు తలెత్తున్నాయి. ఇంతెందుకు మంచోళ్ళను కూడా చెడ్డోళ్ళు అని అనుమానించే స్థితి ప్రస్తుతం సోషల్ మీడియా వల్ల కలిగింది. ఎందుకంటుందంటే ఇటీవల నేను బ్రెయిన్ స్ట్రోక్ గురి కావటం, చానాళ్ళుగా అందరికీ దూరంగా ఉండటం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఒక మిత్రుడు, ఒక ఫ్రెండ్ నాకు స్వీట్ పంపించడం జరిగింది. స్వీట్ చాలా బాగుందని thanks చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏంటంటే ఒక మాట ఎక్స్ట్రా ఏ మాట ఆయన ఒక అంటే ఏడాది లోపల ఈ ఏడాది కాలంగా నాకు ఎవరు స్వీట్ తినిపించలేదు, మీరు తినిపించే స్వీట్ చాలా బాగుంది అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ మిత్రుడు ఏమన్నా తెలుసా, ఈ మాట నాకైనా ఎంతమంది చెప్పినా ఇట్లా, ఎంతమంది పంపించింది నీకు ఇట్లా ఇబ్బంది ఉందని అని నన్ను అనుమానించాడు. వాస్తవం మంచి, నన్ను అనుమానించాల్సిన అవసరం అతనికి లేదు. కానీ నేను అనే మాట ఇంతమంది మాట్లాడినావు అంటే ఎంతమంది ఇలాగ ఎంతమంది చెప్తున్నారు అంటే ఫేస్బుక్లో ఎవరైనా ఏదైనా మాట్లాడితే అది ఎంతవరకు నిజము అనేది తెలుసుకోలేని స్థితి, అసలు ఒరిజినల్ I ఐడినైనా కాదో కూడా తెలియని స్థితి. కాబట్టి నేను నిజంగా నాకు హెల్త్ బాగాలేకనే వన్ ఇయర్గా ఈ అన్నిటికీ దూరంగా ఉన్నా, అందరికీ దూరంగా ఉన్నా, అటువంటి నాకు స్వీట్ పంపించారు కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా thanks చెప్తూ సంవత్సరం తర్వాత స్వీట్ తినిపించిండ్రు అని చెప్పిన నిజం అది. కానీ ఎంతమందికి చెప్పుంటారు ఈ మాట, ఎంతమంది అందరితో ఇదే మాట చెప్తుర్రా అనే లేవల మాట్లాడగలిగిందంటే స్వీట్ పంపించేంత ఔదార్యంతో నా పట్ల సానుభూతితో పంపించి నేను చెప్పిన మాట అనుమానించడం జరిగిందంటే అర్థం ఏంటి? సోషల్ మీడియాలో మనం ఎంత మంచిగా ఉన్నా అంటే ఒకరిద్దరు మంచిగా ఉంటారు కదా, వాళ్ళు కూడా చెడ్డ వాళ్ళ లిస్టులో చేరిపోతున్నారు. కాబట్టి సోషల్ మీడియాని ఆధారం చేసుకుని స్నేహాలు కానివ్వండి, ఈ ప్రేమలు అన్నీ కూడా జాగ్రత్తగా దాన్ని ఆధారంగా మాత్రం చేయొద్దండి. సోషల్ మీడియాని ఆధారం చేసుకుని ప్రేమలు కానీ, పెళ్ళిళ్ళు కానివ్వండి, స్నేహాలు కానివ్వండి, అంత మంచివి కావు అని నాకు ఎప్పుడు అర్థమైంది. కానీ నేను ఎంత ఉండి ఆరోగ్యం బాగాలేక ఉన్నా కూడా నేను నిజం చెప్తే నేను అనుమానించడం జరిగిందంటే సోషల్ మీడియా అందరూ అలాగే ఉన్నారు అంటే దాదాపు వందకు తొంభై ఐదు శాతం మంది అలాగే ఉన్నారు అనే నిజం నాకు అప్పుడు అర్థమైంది, ఆ మిత్రుడు నన్ను అనుమానించడం వల్ల. కాబట్టి మనం ఎంత మంచిగున్నా సోషల్ మీడియాలో ఎదుటి వాళ్ళ దృష్టిలో చెడుగానే కనిపిస్తాం. ఎందుకంటే అనుమానం, డౌట్ వాళ్ళకి, అది వాళ్ళతో పడాల్సిన అవసరం లేదండి. అలాంటి మోసాలు ఘోరాలు సోషల్ మీడియాలో జరుగుతున్నాయి కాబట్టి మనం ఎంత మంచోళ్ళమైనా చెడ్డోళ్ళుగానే అనుమానించే స్థితి వస్తుంది అన్న నిజాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది.